దసరా ఉత్సవాలు అందరూ ఆనందంగా జరుపుకునేందుకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని శాఖల అధికారులు సిద్ధంగా ఉన్నామని RDO మాధవి పేర్కొన్నారు. అమలాపురం మున్సిపల్ కార్యాలయం నందు RDO Madhavi, D S P T S R K Prasad, municipal commissioner V Nirmal Kumar, పట్టణ సీఐ వీరబాబు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సంప్రదాయబద్ధంగా జరిగే దసరా ఉత్సవాలకు చెడి తాలింకానికి వచ్చే వాహనాలకు ఐదు వందల ఐదు మంది సిబ్బందితో కట్టుదిట్టమైన బందోబస్తు నిర్వహిస్తున్నామని డీఎస్పీ టీఎస్ఆర్కే ప్రసాద్ తెలిపారు. స్థానిక గడియార స్తంభం వద్ద భారీ ఎల్ఈడి స్క్రీన్తో కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశామన్నారు. వాహనాలు టైం ప్రకారమే క్లాక్ సెంటర్ వద్దకు వస్తాయని, ఈ సమయంలో డ్రోన్ కెమెరాలతో ప్రత్యేక పర్యవేక్షణ ఉంటుందన్నారు. అల్లర్లకు పాల్పడుతున్న వారిపై ఇప్పటికే బైండ్ ఓవర్ కేసులు నమోదు చేయడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
చేడి తాలీఖానా ఉత్సవాలకి సంబంధించి ఆనరబుల్ కలెక్టర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వన్ వీక్ బ్యాక్ ఏదైతే ఉత్సవ పెద్దలు ఉన్నారో, ఏడు వీధులకి సంబంధించిన ఉత్సవ పెద్దలు అండ్ అదర్ లైన్ డిపార్ట్మెంట్స్, మన పోలీస్ నుంచి డిఎస్పి సిఐ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అండ్ ఎలక్ట్రికల్ నుంచి ఈ అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ అందరితో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు ఏదైతే మన ఉత్సవ పెద్దలు కొన్ని ఇబ్బందులు చెప్పారు, సో అవన్నీ కూడా కన్సిడరేషన్లోకి తీసుకొని, ముఖ్యంగా ట్రాఫిక్ ఇష్యూస్ ఏవైతే లాస్ట్ టైం వాళ్ళు ఫేస్ చేసిన ట్రాఫిక్ ఇష్యూస్ కానీ, లో హ్యాంగింగ్ ఎలక్ట్రికల్ వైర్స్, ఇవి మేజర్గా వాళ్ళు చెప్పినవి. సో ఈ లైన్ డిపార్ట్మెంట్స్ అందరికీ అందరూ కూడా మెయిన్ ట్రాఫిక్ ఇష్యూస్ ఆల్రెడీ ఒక ప్లాన్ పోలీస్ డిపార్ట్మెంట్ వేసుకున్నారు. అండ్ ఆల్సో ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా అన్ని లో హ్యాంగింగ్ వైర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేశారు. అండ్ మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా sanitation and city cable wires ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. ఈసారి ఉత్సవాలకి ఇంత ముందు లేనట్టుగా ఏడు వీధుల్లో కూడా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం డ్రోన్ ఫ్లయింగ్ అనేది ఏర్పాటు చేశాము. సో రేపు మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు ఏడు వీధుల్లో కూడా సైమల్టేనియస్ గా మనకి డ్రోన్ ఫ్లయింగ్ అనేది జరుగుతుంది. దాని లైవ్ ఫీడ్ కూడా మనం డిస్ప్లే చేస్తాము. అండ్ ఏదైతే మనకి ఇక్కడ గడియారం సెంటర్ ఉందో అక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి పెడుతున్నాం. అక్కడ అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటారు. అండ్ ఈ డ్రోన్ ఫ్లై ఏదైతే ఉందో అక్కడ పెట్టిన స్క్రీన్స్ మీద డిస్ప్లే కూడా జరుగుతుంది. ఇది కాకుండా లాస్ట్ టైం ఈ ఉత్సవ పెద్దలు చెప్పింది అంటే మాకు టైం టైం స్లాట్స్ కరెక్ట్గా తెలియట్లేదు, తర్వాత ఏదైనా ఇష్యూ వచ్చినా ఎవరికి చెప్పాలనేది తెలియట్లేదు అని చెప్పారు. సో దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఉత్సవ వాహనం ఏ టైంలో మూవ్ అవ్వాలనేది టైం స్లాట్ కూడా ఇచ్చాం.
అందరికీ నమస్కారం అండి.
రేపు అక్టోబర్ మనకి రెండవ తారీఖు మనకి దసరా దశమి సందర్భంగా మనకి అమలాపురం పట్టణంలో చాలా పురాతన కాలం నుంచి ఒక సాంప్రదాయబద్ధంగా వస్తున్నటువంటి చెడి తాళింకరణతో కూడినటువంటి సాంప్రదాయకమైనటువంటి ఒక వాహనాలు మనకి ప్రొసెషను, దసరా ప్రొసెషన్స్ మనకి ప్రముఖమైనవి. అది రేపు ఉన్నది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక ఈవెంట్. అది అది అమలాపురంకి మనకు అది ప్రెస్టేజీ కూడా ఉంది దాంట్లో. సో ఆ ప్రెస్టేజీకి అనుకూలంగా మనం రేపటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి తగిన బందోబస్తు ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఆర్డీఓ మేడం గారు ఆల్రెడీ ఇప్పుడు మీకు ఇతర బందోబస్తు ఇతర ఏదైతే అరేంజ్మెంట్స్ చేస్తున్నామో చెప్పారు. మా సైడ్ నుంచి, పోలీస్ సైడ్ నుంచి ముఖ్యమైన ప్రముఖమైనది ఏంటంటే ఎటువంటి ఘర్షణలు తలెత్తకుండా, ఎస్పెషల్లీ వాహనాల మధ్యలో ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు వాహన వాళ్ళతో ఏడు వాహనాల కమిటీ మెంబర్లతో మేము మీటింగ్లు పెట్టడం జరిగింది. మొట్టమొదటి వాహనం కొంకాపల్లి దగ్గర నుంచి చిట్ట చివరి వాహనం శ్రీరాంపురం వాహనం వరకు కూడా ఖచ్చితమైన టైంలు నిర్దేశించింది. గతంలో టైం నిర్దేశం ఉండేది కాదు గత సంవత్సరం వరకు. ఈ సంవత్సరం వాళ్ళకి టైమింగ్స్ పెట్టాము. ఏ సమయానికి వాళ్ళు ముమ్మడివరం గేట్ దగ్గర క్రాస్ అవ్వాలి. మళ్ళీ ఎందుకంటే ఒక వాహనం వెనకాల ఇంకో వాహనం మాకు టైం దొరకట్లేదని వాళ్ళు కొన్ని వాళ్ళ యొక్క అబ్జెక్షన్స్ వాళ్ళు చెప్పిన ధర్మిళ ఈ చక్క మీటింగ్ పెట్టి వాళ్ళ మంచి సమన్వయం నిమిత్తం ఒక ఏర్పాటు చేయడం జరిగింది. సమన్వయం కూడా చేయించడం జరిగింది. దాని ప్రకారం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ mid night one ఓ clock కల్లా కొంకాపల్లి వాహనం ముమ్మడివరం గేటు దగ్గర వచ్చి యూటర్న్ తీసుకుంటుంది. యూటర్న్ తీసుకుని క్లాక్ టవర్ వైపు వస్తుంది. అక్కడి నుంచి ప్రతి నలభై ఐదు నిమిషాలకి ఒక్కొక్క వాహనం రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు వాహనాలు ముమ్మడివరం గేటు దగ్గరకి వస్తాయి. చిట్ట చివరికి శ్రీరాంపురం వాహనం మనకు తెలుసు, బ్యాంకు వీధి నుంచి వస్తుంది. అది చాలా క్లారిటీ ఉంది. వాళ్ళకు కూడా మనం ఆర్గనైజర్స్ కూడా ఈ విషయంలో క్లారిటీ ఇచ్చాము. వాళ్ళు కూడా చాలా క్లారిటీతో ఉన్నారు. సో కాబట్టి ఏ రకమైన ఇబ్బంది ఉండదు. రెండవది క్రాకర్స్ మేడం గారు చెప్పారు, బాగా ప్రజలతో బాగా జామ్ ప్యాక్ అయిపోయి ఉండే కాబట్టి రోడ్లు రోడ్డు మీద కాల్చే క్రాకర్స్ వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి సాధ్యంత వరకు ఈ రోడ్ల మీద క్రాకర్స్ కాల్చొద్దని వాళ్ళకి చెప్పడం.